అండ్ Godavari abbay ఛానల్కి స్వాగతం అండి. ఎలా వీడియో ఏంటంటే, ఇగో చూస్తున్నారు కదా వంతెన, దీన్ని అందరూ వంతెన అనుకుంటున్నారు కదా, కాదండి, ఇది కాలువ అనమాట. ఇది కాలువ మీద కాలువ అనమాట. మీరు ఎప్పుడైనా ఈ వింతను చూసారా? ఎప్పుడైనా కాలువ మీద కాలువ ప్రవహించడం ఎప్పుడైనా చూసారా? ఇది చూడండి, ఇది ఏలూరు కాలువ అనమాట. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కాలువ అనమాట. పైన ప్రవహించే కాలువ ఏలూరు కాలువ, కింద అయితే ఎర్ర కాలువ ఉందన్నమాట. ఇదైతే ఎర్ర కాలువ అనమాట. ఈ రెండు కలవకుండా కింద నుంచేమో ఎర్ర కాలువ వెళ్తుంది, పైనుంచేమో ఈ ఏలూరు కాలువ వెళ్తుంది అనమాట. చూడటానికైతే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. అప్పటి ఇంజనీర్లు చాలా అద్భుతంగా ప్లానింగ్ చేసి ఈ కాలువను అయితే నిర్మించారనమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం చూడడం. నేను ఈ రూట్లో చాలాసార్లు వెళ్ళాను, కానీ దీన్ని ఎప్పుడు కాలువ అని కూడా అనలే అనుకోలేదన్నమాట. ఇది కూడా ఒక వంతెనేమో అనుకునేవాడిని, పాడుబడ్డ వంతెన. సో ఈ పక్కన చూస్తారా, ఈ దీని మించి అయితే అది రోడ్డు రోడ్డు మార్గం అన్నమాట, ఆ కార్లు వెళ్ళేది. ఇది కూడా అలాంటిది పాడుపడిపోయిన వంతెనేమో అనుకునేవాడిని చిన్నప్పుడు. ఇప్పుడు ఈ కాలువ దగ్గరికి వచ్చి చూస్తే కానీ నాకు అర్థం కాలేదనమాట. నేనైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే కాలువ మీద కాలువ వెళ్ళడం అనేది ఒక వింతే అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.